హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. చాంగ్ అద్భుతమైన తివాచి జానపద నవల 3వ భాగం విందాం. షియాంగ్షి కెవ్వున అరిచి నేల మీద కూలిపోయింది. ముగ్గురు అన్నదమ్ములు చాలా దూరం పరిగెత్తుకు వెళ్లారు, కానీ లాభం లేకపోయింది. తివాసీ వాళ్లకు కనిపించలేదు. షియాంగ్షి వెంటనే మంచం ఎక్కింది. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా లాభం లేకపోయింది. తన తల్లి ఎంతగా కష్టపడి ఆ తివాసీని అల్లిందో చాంగ్కి తెలుసు. అతను కూడా తల్లిని ఊరడించడానికి ప్రయత్నించాడు. అమ్మా, తివాసీ నీ చేతుల మీదుగా అల్లింది. అలాంటిదే మరొకటి కాకపోతే మరో 100 అల్లగల శక్తి నీలో ఉంది. నువ్వు ఎందుకు విచారిస్తావు అన్నాడు. అయినా చాంగ్ మాటలు ఆమెకు ఊరట కలిగించనే లేదు. లేదు బాబు చాంగ్, అది నా ఊహాలోకంలో నుంచి నీ సహాయంతో అల్లింది. ఏదో దైవశక్తి నాకు ఆసరాగా నిలబడినందువల్ల నేను దాన్ని అల్లగలిగాను. అంతేకాని మళ్ళీ కావాలంటే దాన్ని నేను అల్లలేను. ఖచ్చితంగా నేను బ్రతకను. నా తివాసీ నా కంటి ముందు ఉంటే గాని నా ప్రాణాలు నిలవ్వు. ఇది నిజం అంది ఆమె. చాంగ్ ఎంత ప్రాధేయపడినా లాభం లేకపోయింది. 2 రోజులు గడిచాయి. సాధ్యమైనంత దూరం వరకు అన్నదమ్ములు ముగ్గురు వెళ్ళి వెతికి వచ్చారు. తివాసీ మాత్రం కనిపించలేదు. 2 రోజులకే తల్లి చాలా నీరసించిపోయింది. ఇహ లాభం లేదనుకుని పెద్ద కొడుకు చుంగు ముందుకు వచ్చి, అమ్మా, నువ్వు విచారించకు. ఇంతకాలము నేను ఏ రకంగానూ నీకు ఉపయోగపడలేకపోయాను. నీ మీద నాకుండే ప్రేమను నిరూపించుకునే అవకాశం నాకు ఈ రూపంలో లభించింది. నేను బయలుదేరి వెళ్ళి నెల రోజుల లోపుగా తివాసీను సాధించి తీసుకువస్తాను. నాకు సెలవు ఇవ్వు అన్నాడు. పెద్ద కొడుకు మాటలకు షియాంగ్షి చాలా సంతోషించి, క్షేమంగా వెళ్ళి లాభంగా రా నాయనా, ప్రతిరోజు నేను నీ రాక కొరకు ఎదురు చూస్తూ ఉంటాను అంది. చుంగు వెంటనే తనకు కావాల్సిన సామాగ్రిని భుజానికి కట్టుకుని తన తమ్ములకు తల్లికి వీడ్కోలు చెప్పి బయలుదేరాడు. సుమారు 20 రోజులు ప్రయాణం సాగించాడు చుంగు. ఎన్నో నగరాలు పల్లెలు తిరిగాడు. తన తల్లి అల్లిన తివాసి ఏదైనా సంతలో ఉంటుందేమోనని అతడి ఆశ. తను తిరిగిన ప్రతి ప్రాంతంలోనూ ప్రతి సంతకు వెళ్ళి చూశాడు గాని ఎక్కడా ఆ తివాసి కనిపించలేదు. ఎంతో మందిని అడిగాడు, అయినా లాభం లేకపోయింది. చుంగు ఉత్తరం దిక్కుగా ప్రయాణం సాగించాడు. మరో 5 రోజులు గడిచింది. అలా ప్రయాణం చేయగా చేయగా ఒకరోజు ఒక పర్వతం మీదకి చేరుకున్నాడు. మధ్యాహ్నం దాకా నడిచి అలసిపోయి ఒక చెట్టు కిందకి చేరుకున్నాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. తర్వాత మధ్యాహ్నం భోజనం చేద్దామని తన భుజం మీద ఉన్న సంచి తెరిచి రొట్టెలు తేనె బయటకు తీశాడు.
నీరున్న సీసా కూడా తీసి బయటపెట్టి అన్నీ అనుకూలంగా పెట్టుకుని తర్వాత తినడానికి ఉపక్రమించే బోయేటంతలో ఉన్నట్టుండి ఎక్కడి నుంచో ఒక వృద్ధురాలు అక్కడికి వచ్చింది. ఆమె దివ్యంగా మెరిసిపోతున్నది. ఆమె చేతిలో వంకర తిరిగిన కర్ర ఉన్నది. చుంగ్ ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. బాబు చుంగ్, నాకు బాగా ఆకలిగా ఉంది, నాకు ఒక రొట్టె ఇస్తావా అంది వృద్ధురాలు. ఆమెకు తన పేరు ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోతూ చుంగు ఆమెను కసురుకున్నాడు. పో పో ముసలిదానా, నేను నీకు చిన్న రొట్టె తుంపు కూడా ఇవ్వను. నేను నీకు రొట్టె ఇస్తే నాకు తగ్గదా అన్నాడు. వృద్ధురాలు నవ్వింది. చుంగు, నువ్వెందుకని ఇంటి నుంచి బయలుదేరి వచ్చావో నాకు తెలుసు. నువ్వు నాకు రొట్టెలు ఇచ్చావంటే నీకు అంతులేని ధనాన్ని ఇస్తాను అన్నది. చుంగు ఆశ్చర్యపోయి, నువ్వు నాకు ధనాన్ని ఎలా ఇస్తావు అని అడిగాడు. వృద్ధురాలు వెంటనే తన కుడి చేతిని గాలిలోకి చాచి ఏదో అనేసరికి ఆమె చేతిలో ఒక బంగారపు పెట్టె ప్రత్యక్షమైంది. ఆమె దాన్ని తెరిచి చూపించింది. దాని నిండా బంగారపు నాణేలు, రత్నాలు, మణులు ఉన్నాయి. వాటి ఖరీదు కొన్ని లక్షల ఏండ్ల ఖరీదు ఉంటుందని అతనికి తెలుసు. చుంగ్ వెంటనే ఆమెకు తన దగ్గర ఉన్న రొట్టెలు ఇచ్చేశాడు. ఆమె నవ్వుతూ చుంగును చూసి, ఇప్పుడు చెప్పు, నీకు ఈ ధనం కావాలా లేక పోగొట్టుకున్న మీ అమ్మ అల్లిన తివాసి కావాలా అంది. చుంగు ఎంతమాత్రమూ తడుముకోకుండా, నాకు ధనమే కావాలి. ఈ ధనంతో మా అమ్మ అల్లిన తివాసీ లాంటివి 1,00,000 కొనుక్కోవచ్చు. నేను సుఖంగా బ్రతకదలిచాను. నాకు ఆ ధనాన్ని వెంటనే ఇవ్వు అన్నాడు. వృద్ధురాలు నవ్వి, సరే ఇదిగో అంటూ ధనాన్ని చుంగుకి ఇచ్చి రొట్టెలు తీసుకోకుండా వెళ్ళిపోయి మాయమైపోయింది. చుంగు సంతోషానికి మేరలేదు. తను ఆ ధనంతో తన ఇంటికి తిరిగి వెళ్ళేసరికి తన తమ్ముళ్ళకి తల్లికి ధనం పంచాల్సి వస్తుందని, ధనం తాను మాత్రమే ఉంచుకుంటే జీవితాంతము సుఖంగా బ్రతకవచ్చని భావించి లేచి ధనాన్ని భద్రపరుచుకొని తనకి ఇష్టం వచ్చిన వైపుకు ప్రయాణం సాగించాడు చుంగు. చుంగు పెట్టిన గడువు దాటిపోయేసరికి రెండవ వాడు చింగ్ తల్లితో, అమ్మా, అన్నయ్య పెట్టిన గడువు దాటిపోయింది. నాకు నువ్వంటే చాలా ప్రేమాభిమానాలు ఉన్నాయి. నీకు కలిగిన మనోవేదన తీర్చకపోతే నా పుట్టుకకి అర్థం లేదు. నేను ఎలాగైనా అన్నయ్య సాధించలేని మన తివాసీని నేను సాధించి తీసుకువస్తాను. నెల రోజుల్లో ఖచ్చితంగా తిరిగి వస్తాను, సెలవు ఇవ్వు అన్నాడు. షియాంక్షి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా నాయనా అంటూ దీవించింది.
చింగు బయలుదేరాడు. తన అన్న చుంగులాగానే చింగు కూడా ఎన్నో నగరాలు పల్లెలు తిరిగి సరిగ్గా 25వ రోజున ఉత్తర దిక్కున ఉండే పర్వతం మీదకు చేరుకున్నాడు. ఆకలిగా అనిపించి అదే చెట్టు కింద కూర్చొని రొట్టెలు తినడానికి ఉపక్రమించాడు. అంతలోనే తిరిగి వృద్ధురాలు అక్కడికి వచ్చి, చింగ్, నాకు ఆకలిగా ఉంది, ఒక రొట్టె ఇస్తావా అంది. చింగ్ వెంటనే గబగబా తన రొట్టెలు దాచుకున్నాడు. ముసల్దానా, ఎవరివి నువ్వు? రొట్టెలు నీకు ఇవ్వటానికి నాకు తేరగా వచ్చాయనుకుంటున్నావా? వెళ్ళు వెళ్ళు అన్నాడు. వృద్ధురాలు నవ్వి, నీ అన్న చుంగు నాకు రొట్టె ఇచ్చి చాలా లాభం పొంది వెళ్ళిపోయాడు అన్నది. నేను అంతులేని ధనాన్ని చుంగుకి ఇచ్చాను అంటూ ఆమె గాలిలోని చెయ్యి చాపి బంగారపు పెట్టె సృష్టించి అందులోని రత్నరాసుల్ని చూపించింది. చింగు కళ్ళు జిగ్గేలుమన్నాయి. వెంటనే రొట్టెల మూట అక్కడే పడవేసి ఆ పెట్టెను అందుకొని వెంటనే దాచుకున్నాడు. వృద్ధురాలు నవ్వి, అయితే పోయిన నీ తల్లి తివాసీ కోసం వెతకవా అంది. ఆహా, వెదకను. ఆ పాడు తివాసీ కోసం ఇంతటి ధనాన్ని వదులుకునేంత పిచ్చివాణ్ణి కాను. ఈ ధనంతో నేను జీవితాంతము సుఖంగా బ్రతకగలుగుతాను అంటూ సమాధానం కొరకు ఎదురుచూడకుండా తన అన్న వెళ్ళిన దిక్కుకే అతను కూడా వెళ్ళిపోయాడు. నెల రోజులు గడిచినా తన చిన్న అన్న చింగు కూడా రాకపోయేసరికి చాంగ్ ప్రయాణానికి సిద్ధమయ్యాడు. తల్లి పరిస్థితి ఎంతమాత్రమూ బాగులేదు. తల్లి షియాంక్షి చాంగ్ వెళ్ళటానికి అభ్యంతరం పెట్టింది. బాబు, వెళ్ళిన నీ అన్నలు తిరిగి రాలేదు. వాళ్ళకి ఎలాంటి ఆపద కలిగిందోనని నా మాతృహృదయం తలడిల్లిపోతున్నది. ఇప్పుడు నువ్వు కూడా వెళ్తానంటున్నావు. నాకు ఇంకా ఎందుకని గర్భశోకాన్ని కలిగిస్తావు అంది. అమ్మా, నాకు ఇదంతా ఏదో దైవమాయలా అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా తివాసీని సాధించి తీసుకువస్తాను. అలాగే అన్నయ్యలను కూడా తీసుకువస్తాను. దయచేసి నాకు అనుమతినివ్వు అన్నాడు చాంగ్. ఎంతో ప్రయత్నం మీద షియాంక్షి చాంగ్ని వెళ్ళటానికి ఒప్పుకుంది. చాంగ్ తన తల్లికి జాగ్రత్తలు చెప్పి పక్క ఇళ్ల వాళ్ళకి అప్పగించి ప్రయాణం సాగించాడు. తన ఇద్దరు అన్నలులాగే చాంగ్ కూడా ప్రతి పట్టణము పల్లె వెతికాడు. అయినా అతనికి తన తల్లి అల్లిన తివాసీ కనిపించలేదు. అతను కూడా 25వ రోజున ఉత్తరం దిక్కున ఉండే పర్వతం మీదకు చేరుకొని చెట్టు కింద కూర్చొని రొట్టెలు తినడానికి ఉపక్రమించాడు. అదే సమయంలో వృద్ధురాలు అక్కడికి వచ్చి, బాబు చాంగ్, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకొక రొట్టె ఇస్తావా అని అడిగింది. చాంగ్ ఎంతగానో ఆశ్చర్యం చెంది వృద్ధురాల్ని ఆహ్వానించి, అవ్వా, నీకు నా పేరు ఎలా తెలుసు? పాపం చాలా ఆకలి మీద ఉన్నట్టున్నావు, రా వచ్చి ఇలా కూర్చొని నీ ఆకలి తీర్చుకో. నీ ఆకలి తీరిన తర్వాతే నేను తింటానులే అన్నాడు.
వృద్ధురాలి ముఖంలో చాలా సంతోషము, తృప్తి కనిపించాయి. నేను నీ దగ్గర ఉన్న రొట్టెలన్నీ తింటే నువ్వేం చేస్తావు బాబు అంది. చాంగ్ నవ్వి, అవ్వా, నువ్వు వృద్ధురాలివి, వృద్ధులకు ఆకలి అధికంగా ఉంటుంది అని నాకు తెలుసు. మరేం పర్వాలేదు, నేను యువకుణ్ణి, ఆకలికి తట్టుకోగలను. ముందు నీ ఆకలి తీర్చుకో, ఎంత ఆకలి మీద ఉన్నావో ఏమో అన్నాడు. వృద్ధురాలు తృప్తి చెంది చాంగ్ రొట్టెల్ని తిన్నది. ఆమె తింటున్నంతసేపు చాంగ్ ఆమెకు సేవ చేస్తూ కూర్చున్నాడు. ఆమె తినటం ముగించిన తర్వాత చాంగ్, ఇంతకీ నువ్వెందుకు బయలుదేరావు నాయనా అంటూ అడిగింది. చాంగ్ చెప్పాడు. వృద్ధురాలు నవ్వి, పిచ్చివాడా, తివాసి కోసం ఇంత కష్టపడుతున్నావా? నీ అన్నలు చాలా తెలివిగలవాళ్ళు, అందుకే వాళ్ళు నేను ఇచ్చిన ధనంతో తృప్తిపడి సుఖంగా బతికేటందుకు వెళ్ళిపోయారు అంటూ చెయ్యి ఎత్తి బంగారపు పెట్టెను సృష్టించి అందులోని రత్నరాసులను చూపించి, ఈ ధనము నీ ఇద్దరు అన్నలకి ఇచ్చిన దానికన్నా అధికమైంది, దీన్ని తీసుకుని తృప్తిపడి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది. చాంగ్ నిరాకరించి, అవ్వా, నువ్వెవరివో దేవతా స్త్రీవని నేను భావిస్తున్నాను. నాకు ఈ ధనం వద్దు. నా తల్లి సుఖం కన్నా నాకు మించింది లేదు. నా తల్లి హృద్రోగంతో మంచం పట్టింది. ఈ ధనం నన్ను గాని నా తల్లిని గాని సుఖపెట్టలేదు. మనోతృప్తిని మించిన ధనం ఈ ప్రపంచంలో ఏమున్నది? నాకు ఈ ధనం వద్దు. దయచేసి తివాసి ఎక్కడ ఉన్నదో చెప్పు, లేదా నా పాటికి నేను వెతుక్కుంటూ వెళతాను అన్నాడు. అంతే, అతను అలా అన్నాడో లేదో మరుక్షణమే ఒక పెద్ద మెరుపు మెరిసింది. వృద్ధురాలు మాయమైపోయి ఆ స్థానాన్నే ఒక దేవతా స్త్రీ నిలుచొని ఉన్నది. చాంగ్ అబ్బురం చెంది ఆమెకు నమస్కరించాడు. చాంగ్, నీకు నీ తల్లి మీద ఉన్న భక్తికి ప్రేమకు నేను చాలా సంతోషించాను. నీకు తప్పకుండా జయం కలుగుతుంది. నువ్వు ఆకలి మీద ఉన్నావు, ముందుగా విందు ఆరగించు అంటూ ఆమె పంచభక్ష పరమాన్నాలను సృష్టించింది. ఇద్దరూ కలిసి ఆరగించారు. చాంగ్, నీకు కావలసిన తివాసి నువ్వు పొందే ముందు నువ్వెంతటి సాహసవంతుడివో నిరూపించుకోవలసి ఉంటుంది. అందుకు నువ్వు సమ్మతించి నీ ధైర్య సాహసాల్ని ప్రదర్శించి నన్ను తృప్తిపరిస్తే నీకు కావలసిన సమాచారాన్ని తెలిపేటందుకు నాకే విధమైన అభ్యంతరం ఉండదు అన్నది. ఆహా, నాకున్న ధైర్యం ఏపాటిదో ప్రదర్శించేటందుకు నాకేం అభ్యంతరం లేదు. నా తల్లి కోసం నా ప్రాణాలు సైతం లెక్క చేయని స్థితిలో ఉన్న నేను నీకు ఎలా నా ధైర్యాన్ని రుజువు చేసుకోవాలో అర్థం కావటం లేదు అన్నాడు దీనంగా ఆలోచిస్తూ.
నీకా చింత అక్కర్లేదు. ఇక్కడికి మైలు దూరంలో ఒక కోట ఉంది. అందులో నువ్వు ప్రవేశించి రాత్రిపూట పడుకో. ఆ తర్వాత జరిగేదంతా నాకు తెలుస్తుంది అని చెప్పింది. అలాగే రాత్రికి పడుకుంటాను. ఏ దిక్కుగా వెళ్లాలో చెప్పు ఆతృతగా అడిగాడు. ఎదురుగా ఉన్న ఆ కాలిబాట వెంట వెళితే సరాసరి భవనాన్ని చేరతావు అంటూ కాలిబాట చూపింది అవ్వ. అవ్వ దగ్గర సెలవు తీసుకుని కాలిబాటపై బయలుదేరాడు చాంగ్. చాంగ్ అలా నడుచుకుంటూ కోసు దూరం వెళ్ళేసరికి ఎదురుగా బ్రహ్మాండమైన కోట ఒకటి కనిపించింది. ఆ కోటను చూస్తుంటేనే అది పాడుబడ్డ కోటని తెలుస్తూనే ఉంది. అయినా ధైర్యంగా ముందుకు అడుగులు వేశాడు. కోట ముందు ఉన్న తోట నిండా పిచ్చి మొక్కలు మొలిచి పొదల్లా పెరిగి ఉన్నాయి. మామూలు పళ్ల చెట్లు సైతం భయంకర వృక్షాల్లా పెరిగి అడవి తీగలు చెట్ల కొమ్మలకి దట్టంగా అల్లుకొని సూర్యరశ్మి చొచ్చుకునే పాటి చోటు కూడా లేకుండా వచ్చేస్తున్నాయి. గుడ్లగూబలు, రాబందులు కొమ్మల మీద ఉన్నాయి. అన్నీ చూసుకుంటూ చాంగ్ కోట ముఖద్వారం దగ్గరికి వెళ్ళి నెట్టి చూశాడు. కానీ అవి ఏనుగులతో నెట్టిస్తే కూడా తెరుచుకునేలా అనిపించలేదు. ఇహ లాభం లేదనుకుని చావడిలోనే పడుకునేటందుకు నిర్ణయించుకున్నాడు. పిచ్చి మొక్కల కొమ్మలు విరిచి చీపురులాగా చేసి తనకు పడుకునేందుకు కావలసిన స్థలంలో ఉన్న మట్టి శుభ్రపరుచుకొని తల క్రింద దిండులా మరికొన్ని కొమ్మలు ఉంచుకొని పక్క సిద్ధం చేసుకున్నాడు. అప్పటికి సంధ్యవేళ కావటంతో భయంకరమైన వృక్షాలు గుబురు మూలంగా వెలుగు తగ్గి చీకటి అలుముకోసాగింది. ప్రస్తుతానికి చాంగ్ చేయవలసిన పనంటూ ఏమీ లేకపోవడంతో ఆకులతో తయారు చేసుకున్న దిండు మీద తల వాల్చి పడుకుని ఆలోచించసాగాడు. అసలు ఈ అవ్వ ఎవరు? తన కోసం ఇక్కడ కాచుకొని ఉన్న ఆపద ఏమిటి? దాన్ని తను ఎలా ఛేదించాలి? ఆ తివాసి ఎక్కడుంది? దాన్ని తాను సంపాదించి తన తల్లికి అందజేసి ఆమెను సంతోషపరచగలడా లేదా? ఇలా ఏవేవో ఆలోచిస్తున్న చాంగ్ ఏదో చప్పుడు కావడంతో ఉలిక్కిపడి తల ఎత్తి చూశాడు. కోటలోని గాజు కిటికీలో నుంచి ఒక చెయ్యి క్రొవ్వొత్తి పట్టుకుని కనిపించింది. చాంగ్ ఒక్క ఉదుటున లేచి నుంచున్నాడు. మనుష్య సంచారం లేక పాడుబడిన ఈ కోట లోపల నుంచి చెయ్యి కనిపించడం ఏమిటా అనుకుంటూ కిటికీ దగ్గరికి వెళ్ళి కొవ్వొత్తి పట్టుకుని ఉన్న చేతిని పట్టుకోబోయాడు. కానీ కొవ్వొత్తి పట్టుకుని ఉన్న చెయ్యి చప్పున పక్కకి తప్పుకోవటం, కిటికీ క్రింద గాజు తలుపులు తెరుచుకోవటం, చేయి పట్టుకునేందుకు విసురుగా వచ్చిన చాంగ్ తెరుచుకున్న కిటికీ నుంచి లోపలికి బోళ్ళ పడటం రెప్పపాటు కాలంలో జరిగాయి.
బోర్లపడ్డ చాంగు తమాయించుకుని లేచి నిలుచొని చూశాడు. అక్కడెవ్వరూ కనిపించలేదు. కానీ కోటలోని ఆ గది విలువైన వస్తువులతో అలంకరించబడి ఉంది. అక్కడక్కడ క్రొవ్వొత్తులు వెలుగుతూ ఉన్నాయి. గది మధ్యలో బంగారపు నగిషీలు చెక్కబడిన పెద్ద బల్లపైన నోరు ఊరించే వివిధ రకాలైన వంటకాలు ఆవిర్లు తేలుతూ పళ్ళాలలో ఉన్నాయి. అందమైన పూలు చిత్రించి ఉన్న చీనా మట్టి పాత్రలలో వివిధ రకాలైన పానీయాలున్నాయి. గదికి ఉన్న అన్ని ద్వారాలు మూసే ఉన్నాయి, చాంగు వచ్చిన కిటికీ తప్ప. కాసేపు గది నాలుగు మూలలా పరీక్షగా చూసిన చాంగుకి ఆ తర్వాత ఏం చేయాలో తోచక టేబుల్ ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. జరిగేదేదో జరిగి తీరుతుంది, ఏం జరగబోతుందా అని ఆలోచిస్తూ కూర్చోవటంలో లాభం లేదనుకొని ముందు ఉన్న పదార్థాలు సుష్టుగా తిని జాడీలలో ఉన్న మధుర పానీయాలు వరుసగా రుచి చూస్తూ కూర్చున్నాడు. అవి మత్తు పానీయాలు కావటంతో అలాగే తల బల్లపైన వాల్చి నిద్రలోకి జారాడు. ముందు మాయమైన చెయ్యి మళ్ళీ చాంగ్ దగ్గరకు వచ్చింది. చాంగ్ చేతికి ఉన్న అతి సాధారణమైన వెండి పగడపు ఉంగరాన్ని తీసి తన వేలికి పెట్టుకుని, తన వేలికి ఉన్న వజ్రాల ఉంగరం తీసి చాంగ్ వేలికి తొడిగింది. చాంగు చేతిని పట్టుకుని లేపి ముందుకు నడిచింది. ఎదురుగా ఉన్న తలుపు దానికదే తెరుచుకుంది. ఆ గదిలో చక్కటి హంసతూలికా తల్పం అమర్చి ఉంది. చాంగుని తీసుకుని వెళ్ళి పడుకోబెట్టింది. అప్పటికి చాంగుకి కాస్త మత్తు దిగి మెలకువ వచ్చింది. బల్ల దగ్గర ఉన్న తను పడక మీద ఉండటం తెలుసుకొని ఆశ్చర్యపోతూ ఆ గదిలో ఎవరో మసులుతున్నట్లు తెలుసుకొని ఏమాత్రమూ భయపడకుండా ఎవరది, ఆడా మగా అని పడుకునే అడిగాడు. నేనొక దురదృష్టవంతురాల్ని. బుద్ధిమంతుడైన ఒక దేవతా పురుషుణ్ణి పిరికివాడంటూ అవమానపరిచినందుకు అతడు ఆగ్రహించి భయంకర పిశాచాల మధ్యన ఈ కోటలో పడుండమని శపించాడు. ఆ తర్వాత నా పొరపాటు తెలుసుకుని క్షమించమని అడిగినందుకు ధైర్య సాహసాలు గల మానవుడెవరైనా 3 రాత్రుళ్ళు పగళ్ళు ఈ కోటలోనే గడిపితే నీకు శాప విమోచనమవుతుంది అని చెప్పాడు. కోకిల గొంతును మించిన తీయని గొంతు పలికింది. 3 రాత్రుళ్ళు పగళ్ళు గడిపి నేను నీకు శాప విమోచనం కలిగిస్తాను అంటూ చాంగు దృఢంగా పలికాడు. ఈ కోటలో 3 రాత్రులు గడపటం నువ్వు అనుకున్నంత సులభం కాదు. భయంకర పిశాచాలు నిన్ను కొట్టి చిత్రహింసలు పెడతాయి. కానీ ఉదయం లేచి నువ్వు నీ హంసతూలికా తల్పం క్రింద చూస్తే 3 సీసాలుంటాయి. ఆ మూడింటిలోని ద్రవం కలిపి నీ గాయాలకు పూసుకుంటే వెంటనే గాయాలు మానిపోతాయి. ఎప్పటికప్పుడు నీ భోజన సదుపాయాలన్నీ నేనే చూస్తాను అంటూ ఇంకా ఏదో చెప్పబోయి విగటాట్టహాసాలు వినిపించడంతో మాయమైపోయింది.
తీయని గొంతు వింటూ మైమరచిపోయిన చాంగ్ ఆ గదిలో ప్రత్యేకించి కొవ్వొత్తులు వెలిగించలేకపోవటం, ముందు భోంచేసిన గదిలోని వెలుగు మసక మసగ్గా తలుపుకు ఎదురుగా ఉన్న మంచం వైపు మాత్రం ప్రసరిస్తూ ఉండటం వలన మూలన నిలుచుకుని మాట్లాడిన అమ్మాయి రూపం చూడలేకపోయాడు. అమ్మాయి గొంతే ఇంత మధురంగా ఉంటే ఆమె రూపం ఇంకెంత సుందరంగా ఉంటుందో అని ఊహిస్తున్న చాంగ్ వీపు మీద బలమైన దెబ్బ పడటంతో పిశాచాలు తన మీద దాడి చేస్తున్నాయని గ్రహించి దెబ్బలు తినేటందుకు తయారయ్యాడు. చాంగ్ - అద్భుతమైన తివాసి కథ 3వ భాగం సమాప్తం. రేపు 4వ భాగం విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.